విజయనగరం జిల్లా ఎస్ కోట నియోజకవర్గం స్వతంత్ర ఎమ్మెల్యే అభ్యర్థి దళిత నాయకుడు గొల్ల ఈశ్వరరావు గతంలో ఎస్ కోట నియోజకవర్గం పరిధిలో ఉన్న 5 మండలాల్లో గల ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీల పలు సమస్యల కొరకు న్యాయ పోరాటం చేసి తగు న్యాయం ప్రజలకు కల్పించి ఉన్నారని, ఇంకా మరెన్నో సేవలకు తమ వంతు కృషి చేస్తానని ఈ సందర్భంగా మాట్లాడారు. ప్రజలంతా తమ యొక్క అమూల్యమైన ఓటు ముద్రను స్వతంత్ర ఎమ్మెల్యే అభ్యర్థులైన నా యొక్క గుర్తుకు టార్చ్ లైట్ మీ అమూల్యమైన ఓటు వేసి నన్ను గెలిపించాలని కోరారు.
నేను కోరుకునేది ఒకటే, ఎస్కోట్ నియోజకవర్గంలో గత కాలంలో ఎన్నో గ్రామాల్లో పర్యటించి సమస్యలు తెలుసుకొని ఆ సమస్యల దగ్గరుండే పరిష్కరించడం కూడా జరిగింది ఎస్కోట్ నియోజకవర్గంలో. కాబట్టి నేను కోరుకునేది ఒకటే, ఎక్కడ చూసినా ఎన్ని ప్రభుత్వాలు వచ్చినా, గత ప్రభుత్వాలు కానీ ఇప్పుడున్న ప్రభుత్వాలు కానీ దళితులకి న్యాయం జరగలేదని చెప్పేసి నేను ఈ వీడియో ముఖంగా తెలియజేస్తున్నాను. ఎందుకంటే మాకున్న రాయితీలు కానీ, మాకున్న రిజర్వేషన్లు కానీ, మాకున్న అనేకమైన విధాలుగా రాయితీలన్నీ కోల్పోయాము. కాబట్టి ఇప్పుడున్నటువంటి ప్రజలకి న్యాయం చేయాలని చెప్పేసి సంకల్పంతో గ్రామాలు పర్యటించి 5 మండలాలు కూడా తిరిగి ప్రతి గ్రామంలో దళిత వాడలో పర్యటించి వాళ్ళ సమస్యను క్షుణ్ణంగా పరిశీలించి వారి సమస్యలపై ఎన్నో ఉద్యమాలు చేసి ఎన్నో కార్యక్రమాలని జయప్రదం చేశాను. కాబట్టి నేను కోరుకునేది ఒకటే, మంచి పరిపాలన కావాలి, మంచి నాయకుడు కావాలి. నియోజకవర్గంలో ఇప్పుడున్నటువంటి నాయకుల్లో ప్రజలు ఆలోచించి మీ విలువైన, మీ పవిత్రమైన బాబా సాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఇచ్చినటువంటి మన ఓటు హక్కును సక్రమైన రీతిలో వినియోగించుకొని మంచి నాయకుడిని ఎన్నుకొని మంచి పరిపాలన అందించేటటువంటి నేను స్వతంత్ర అభ్యర్థిగా ఎస్కోట్ నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా పోటీ చేయుచున్నాను. కాబట్టి మీరు గ్రహించి, మీరు ఆలోచింపచేసి ఎవరైతే మనకు దగ్గరలో ఉంటారో, ఎవరైతే పిలవగానే పలుకుతారో, సమస్య ఉన్న చోటికి ఎవరైతే దగ్గరగా వెళ్ళి ఆ సమస్యను పరిష్కరిస్తారో మీరు గమనించి మానాడు స్వతంత్ర ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేయుచున్నటువంటి గొల్ల ఈశ్వరరావుని మీ పవిత్రమైన ఓటు వేసి టార్చ్ లైట్ గుర్తుపై అమూల్యమైన ఓటు వేసి గెలిపిస్తారని, మీ సమస్యపై నిరంతరం పోరాటం చేస్తానని వీడియోముఖంగా తెలియజేస్తూ, అలాగే గ్రామాల్లో ఎన్నో సమస్యలు ఉన్నాయి. నీటి సమస్య, కాలువల సమస్య, గృహ సమస్య, పెన్షన్ సమస్య, విద్యా సమస్య ఎన్నో ఉన్నాయి. కానీ అవన్నీ కూడా ప్రజలకి అందలేదని చెప్పేసి నేను వీడియో ముఖంగా తెలియజేస్తున్నాను. ఎందుకంటే కొన్ని గ్రామాలు తిరిగి ఆ సమస్యలపై నేను పోరాటం చేశాను కాబట్టి. అందువలన.